శ్రీకృష్ణ దేవరాయల వారి కొలువులో తెనాలి రామలింగడు అనే ఒక మహాకవి ఉండెను. అతడు ఎంతటి వారినైనా తన తెలివితో ఓడించగలడు. రాజును సంతోషపరిచి బహుమతులు ఎన్నో పొందాడు. నలుగురు పేరు మోసిన దొంగలు రామలింగడి ఇంటిని దోచుకోవాలని ఒక పథకం వేసి రామలింగడి ఇంటికి వెనకాల తోటలో అరటి చెట్ల పొదలో నక్కి ఉన్నారు. రామలింగడికి భోజనం వేళయింది. చేతులు కడుక్కోవటానికి పెరటిలోకి వెళ్ళాడు. అనుకోకుండా అరటి చెట్ల వైపు చూశాడు. చీకటిలో దాగి ఉన్న దొంగలని గమనించి కంగారు పడకుండా ఒక ఉపాయం ఆలోచించాడు. భార్యను పెద్దగా పిలిచాడు. ఈ ఊరిలో దొంగల భయం ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో నగలు నాణాలు ఇంట్లో ఉంచకూడదు. వాటిని ఒక గోనె సంచిలో మూట కట్టి ఈ బావిలో పడేద్దాం అని అన్నాడు రామలింగడు. ఈ మాటలు దొంగలు విన్నారు. రామలింగడి ఉపాయం ఫలించింది. ఇంటి లోపలికి వెళ్ళాడు రామలింగడు. కొంతసేపటి తర్వాత ఒక మూటను తెచ్చి బావిలో పడేశాడు. ఆ మూటను బావిలో వేయటం దొంగలు చూశారు. వెతకబోయిన తీగ కాలికి తగిలిందని దొంగలు సంతోషించారు. అందరూ నిద్రపోయేదాకా ఉండి ఆ తర్వాత బావిలో దిగుదాం అని అనుకున్నారు దొంగలు. బాగా చీకటి పడింది. అందరూ నిద్రపోయారు. దొంగలు అరటి చెట్ల వెనుక నుండి లేచి బావిలోకి తొంగి చూశారు. మొదట ఒకడు బావిలోకి దిగి నగల మూట కోసం చాలాసేపు వెతికాడు. నీరు ఎక్కువగా ఉన్నందున నగల మూట దొరకలేదు. కొంత నీరు బయటకు తోడితే మంచిదని మరొక దొంగ చెప్పాడు. సరే అని చేర బావిలోకి బకెట్తో చాలాసేపు నీరు తోడిపోశారు. దొంగలు నీరు తోడిపోయటం రామలింగడు చూశాడు. ఇదే మంచి సమయం అనిగా భావించి చప్పుడు చేయకుండా పెరటిలోకి వెళ్లి అరటి చెట్లకు నీరు బాగా పారేలాగా పాదులు చేశాడు. దొంగలు వంతుల వారీగా నీళ్లు తోడసాగారు. ఎంత తోడినా బావిలో నీరు తరగలేదు. కానీ అరటి చెట్లకు నీరు బాగా పారింది. తెల్లవారుజామున కోడి కూసే వేళ వరకు తోడిపోశారు. చివరకు వారి మూట దొరికింది. కష్టపడినందుకు ఫలితం దక్కిందని మురిసిపోయారు. ఎంతో ఆశగా మూట ముడి విప్పారు. అందులో నగలకు బదులు రాళ్ళు ఉన్నవి. దొంగలకు నోట మాట రాలేదు. రామలింగడు వారిని ఎలా మోసం చేశాడో తెలుసుకొని సిగ్గుతో తల వంచుకుని దొంగలు పారిపోయారు. ఇంతకాలం తమను మించిన వారు లేరని ఆ దొంగలు మిడిసిపడేవారు. ఎంతో మందిని దోచుకోగలిగారు. కానీ రామలింగడి ఇంటిని మాత్రం దోచుకోలేకపోయారు. జరిగిన సంగతి రాజుకు తెలిసింది. రాజు రామలింగడికి తెలివికి సంతోషపడి మరెన్నో బహుమతులతో గౌరవించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఉపాయంతో అపాయాన్ని జయించవచ్చు అని.